హాయ్ అండి అందరికీ. ఈరోజు శుక్రవారం కదా, పూజ అయితే చేసేస్తున్నానండి. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అలాగే తులసి చెట్టు దగ్గర కూడా పూజ చేసేసి ఇంకా టిఫిన్ సెంటర్కి వెళ్ళాలండి. వెళ్ళే పని ఉందన్నమాట కొంచెం. పూజ అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని పెనాలు అయితే పన్ను చేశానండి నేను. కొన్ని పెనాలు అయితే రెడీ చేశాను. ఇవాళ కొన్ని పంపించాల్సినవి ఉన్నాయన్నమాట. ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళవి పంపించాలి కదా, అందుకని ఈరోజు కొన్ని పెనాలు అయితే పన్ను చేసి పెట్టుకున్నాను. అలాగే ఇంకా అంకుల్ గారేమో ప్యాక్ చేస్తున్నారనమాట. మొత్తం అవి అట్టలు పెట్టి ప్యాక్ చేయాలి కదా, దూరం వెళ్ళే ఉంటాయి కదండి. దూరం వెళ్ళాలంటే కొంచెం కష్టం అన్నమాట. ఇంటికి వచ్చి తీసుకుంటే కనుక మనం ఏదైనా కవర్లో అయినా పెట్టించేయచ్చు, కానీ దూరం వెళ్ళే ఉంటే మాత్రం కొంచెం అయితే ఒక బాక్స్ లాంటి దాంట్లో పెట్టి ప్యాక్ చేయాల్సి ఉంటుంది అనమాట. పెనం పన్ను అయిపోయిన తర్వాత ఇలాగ దోశ అయితే వేసి చూపిస్తున్నానండి. సేమ్ ఇలాగే వస్తాయండి దోశలు. దోశలు రావు అని భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. మీరు పెనాలు ఏంటంటే దోశ వేసుకున్న తర్వాత చల్లగా అయిన తర్వాత ఊరికే కడిగేయకండి. కడిగేయకుండా అలాగే పెట్టేయండి పక్కకి. మళ్ళీ మనము ఇంకో రోజు దోశలు వేసుకుంటాం కదా, అప్పుడు క్లీన్ చేసుకొని అప్పుడు పెట్టుకోండి. ఎందుకంటే దోశలు వేసిన తర్వాత ఆయిల్ ఉంటుంది కదా, తుప్పు పట్టకుండా అలాగే ఏమీ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. అలాగే పెట్టేయండి. మీరు కడగాల్సిన అవసరం ఏం లేదండి. ఊరికే రుద్ది కడగద్దు అనమాట, పక్కన పెట్టేయండి. మళ్ళీ మనం ఇంకో రోజు దోశలు వేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం క్లీన్ చేసేసుకొని నీట్గా అప్పుడు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంటే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ వల్ల ఇంకా పాడవకుండా ఉంటాయి అన్నమాట పెనాలు. ఇంకా దోశలు అయితే 2-3 వేసి చూస్తున్నానండి. ఎందుకంటే మీ దగ్గరికి పెనాలు వచ్చిన తర్వాత వెంటనే దోశ రావాలంటే నేను ఇలా 2-3 దోశలు వేసి చూస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందా లేదా అనేది నాకు అర్థమవుతుందనమాట. అందుకని నేను చక్కగా వేసి వీడియో కూడా తీస్తున్నాను. కొందరు పెనాలు తీసుకున్న వాళ్ళు కూడా వీడియో పంపిస్తున్నారండి. అలాగే ఫోన్ చేసి చెప్తున్నారు, మాకు దోశలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి అని చెప్తున్నారనమాట. ఎందుకంటే అలా చెప్పినప్పుడే మనకి కొంచెం బాగుంటుంది. పర్వాలేదు, మనకే కాదు వాళ్ళకి కూడా బాగా వస్తున్నాయి, పెనం ఇచ్చినందుకు వాళ్ళకైతే ఉపయోగం ఉంది అని అనిపిస్తుంది కదండి. అందుకని చెప్పి వాళ్ళు మెసేజ్లు పంపిస్తే మాకైతే సంతోషంగా ఉంటుందండి. ఆ పెనం ఏదన్నా అయింది బాగోలేదు అంటే మాత్రం బాధ అనిపిస్తుందండి. ఇప్పుడు వరకు అయితే ఎవ్వరు ఏం చెప్పలేదు, ఏమో చూద్దాము, అన్నీ మనమే అని అనుకోకూడదు కదా.
కొన్ని నెగిటివ్ కూడా రావచ్చేమో, చెప్పలేను, రాదనే అనుకుంటున్నానండి. నేను అన్నీ బాగా చేసే పంపిస్తున్నాను, మంచిగా క్లీన్ చేస్తున్నాను, ఆయిల్ తోటి మళ్ళీ సీజనింగ్ చేస్తున్నాను. చక్కగా దోశలు 2-3 వేసిన తర్వాతే పంపిస్తున్నాను అనమాట వాళ్ళకి పెనాలు. వెళ్ళగానే దోశలు వేసుకోవచ్చండి. ఇంకా వాటిని ఆ పెనాన్ని ఏమీ చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మనకి క్రిస్పీగా కావాలంటే కొంచెం సిమ్లో పెట్టేసుకోండి, కరకరలాడుతూ వస్తుంది. కొంచెం నార్మల్గా కావాలి అంటే కొంచెం హైలో ఉండగానే మీరు దోశ అయితే వేసుకోండి, చక్కగా వస్తుందన్నమాట. మీకు కరకరలాడుతూ కావాలంటే మాత్రం కొంచెం వాటర్ వేసి తుడిచేయండి. తుడిచేసి సిమ్లో పెట్టుకొని దోశ వేయండి, కరకరలాడుతూ ఇదిగో చూశారు కదా, ఈ విధంగా వస్తుందండి. బాగుంటుంది దోశ అయితే, చాలా బాగా వస్తాయి అన్నమాట. నేను అన్నీ సీజనింగ్ అనేది చేసి ఇస్తున్నాను కాబట్టి చాలా బాగా వస్తాయండి. ఇంకా వేరే చేయాల్సిన అవసరం అయితే ఏం లేదండి. ఇంకా మొత్తం మీరు రాగానే దోశ వేసుకోవడమే. ఇంకా మీరు పెనం వస్తుంది అనగానే పిండి కూడా రెడీ చేసేసుకోవచ్చు. ఓ కడగాలి, చెయ్యాలి, సీజనింగ్ చేయాలి అలాంటి పనులు ఏమీ ఉండవండి. చక్కగా నీట్గా రాగానే దోశ అయితే వేసుకోవచ్చు మీరు. చాలా చక్కగా వస్తాయండి దోశలు. ఇది వేస్ట్ పిండి అనమాట అండి, దోశ పిండి కాదనమాట. ఆ పిండితోటి ముందు సీజనింగ్ చేస్తానండి. మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత అప్పుడు దోశ అనేది మంచి పిండితోటి వేసి మీకు చూపిస్తున్నాను. ఇలాగా కడిగిస్తున్నారు పిల్లలు, నేను అన్నీనేమో సీజనింగ్ చేస్తున్నానండి. కొంచెం ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి కదండి, అందుకని అందరం చేస్తున్నాము. అందరం చేస్తే తొందరగా అవుతుంది కదండి పని, అందుకని పిల్లలు కూడా కొంచెం కడిగి క్లీన్ చేసి ఇస్తున్నారు. నేనేమో సీజనింగ్ చేసి పక్కన పెడుతున్నాను. దోశ వేస్తున్నాను అనమాట. సీజనింగ్ చేసిన తర్వాత దోశ వేసి ఆ దోశ బాగా వచ్చిన తర్వాత మాత్రమే ఆ పెనాన్ని తీసి నేను పక్కన పెడుతున్నానండి. ఇలాగ నీట్గా చేస్తున్నానండి, పెనాలన్నీ నీట్గా చేసేసి ఇస్తున్నాను. దోశ రాకపోవడం అలా ఏముండదు కానండి, ఏదైనా మీకు ఇబ్బంది ఉంటే కామెంట్లో తప్పకుండా చెప్పండి. నేను బాగా వస్తే బాగా వచ్చినాయి అని చెప్పండి, లేదంటే ఏదైనా ఇబ్బంది ఉంటే అది కూడా చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తానండి తప్పకుండా. నేను వంట చేస్తున్నానండి. ఇంకా ఇదిగో కొబ్బరి పప్పు వండుతున్నాను అనమాట. పెనాలన్నీ సీజనింగ్ అయిపోయిన తర్వాత మేము షాప్కి వెళ్ళి వచ్చాము. షాప్కి వెళ్ళి వచ్చిన తర్వాత వంట చేస్తున్నాను. మధ్యాహ్నం అనమాట ఇది. మధ్యాహ్నం ఇంకా నేను కొబ్బరి పప్పు వండుతున్నానండి. కొబ్బరి పప్పు అలాగే చిక్కుడుకాయ కూర చేస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతే చూడండి, లేదంటే పర్వాలేదు.
ఇంకా వంట చేస్తున్నాను కదా అని చెప్పి ఇంకా ఇదిగో కొబ్బరి, పచ్చి కొబ్బరి అండి ఇది. పచ్చి కొబ్బరితోటి తురిమేస్తున్నాను అనమాట. తురిమేసి చేస్తే బాగుంటుంది. పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. పప్పు అయితే ఉడుకుతూ ఉందండి, పక్కకి పెట్టేసా. పక్కకు పెట్టిన తర్వాత నేను చిక్కుడుకాయలు ఉడకబెట్టాను. చిక్కుడుకాయలు ఉడకబెట్టేసి, ఏంటో చిక్కుడుకాయలు అయితే చాలా గట్టిగా ఉన్నాయండి. మామూలుగా ఉడకబెడితే ఉడికేలాగా అనిపించలేదు. సరేలే నేను కుక్కర్లో పెట్టి ఉడికించేసా. ఇంకా ఉడికించి ఇలాగ తాలింపు అయితే చేసేస్తున్నానండి. అంటే చిక్కుడుకాయలు తాలింపు అనమాట, అంతే, ఏం లేదు. పప్పు ఉంది కదా ఇంకా సరిపోతుంది, అందుకని ఇలా చేస్తున్నాను. కొన్ని ఉల్లిపాయలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలండి. సన్నగా కోసుకుంటే బాగుంటాయి ఉల్లిపాయలు. ఇలా కోసుకొని ఫ్రై అయిన తర్వాత చిక్కుడుకాయలు యాడ్ చేసేసుకోవడమే. ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసుకొని పక్కకి దింపేసుకోవడమే. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మీకు బాగా ఫ్రై అవ్వాలనుకుంటే మాత్రమే చేసుకోవాలి, లేదంటే తొందరగా తీసేసుకుంటే కొంచెం మెత్తగా బాగుంటుందన్నమాట. ఇలా చేసుకుంటే ఆయిల్ కూడా తక్కువ వేసి చేసుకోవచ్చు. అలాగే డైరెక్ట్ చిక్కుడుకాయలు వేసేసామనుకోండి, అవి అసలు తొందరగా ఉడకనే ఉడకవండి, గింజలు అస్సలు ఉడకవన్నమాట. కొందరు అలా చేస్తున్నారు. ఇలా ఉడకబెట్టుకొని చేసుకుంటేనే సింపుల్గా చక్కగా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. కాకపోతే కుక్కర్లో ఎక్కువ నీళ్లు పోసేసి ఉడికించకుండా దానికి సరిపడా నీళ్లు పోసి ఉడికిస్తే చక్కగా ఎందులో నుంచి ఏమీ పోకుండా కూడా బాగుంటాయి అన్నమాట. అంతా మంచిగా ఉంటుంది ఇలా చేసుకుంటే. తొందరగా కూడా అయిపోతుందండి ఈ విధంగా. ఇంకా కొబ్బరి పప్పు అండి, కొబ్బరి తురిమేసాను. అలాగే పప్పు కూడా ఉడకబెట్టేసాను అనమాట. పచ్చిపప్పు అనమాట ఇది. శనగపప్పు అని కూడా అంటారండి కొంతమంది. ఇదేమో పచ్చి శనగపప్పు అని అంటాము మేము. పచ్చి శనగపప్పుతో చేస్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుందండి ఈ కూర, తెలియకుండా ఎవరు ఉండరు. అదే పూజ చేసేటప్పుడు నేను అమ్మవారికి నీళ్లు పెడుతూ అన్నాను కదండి, వాటరు తాగకుండా పడుకోకూడదంట, వాటర్ తాగే పడుకోవాలని మా అమ్మ చెప్తూ ఉండేదన్నమాట. ఇంతకుముందు పూర్వకాలంలో అంట ఎవరో వాటర్ తాగకుండా వాళ్ళ బాబు పడుకున్నాడంట. అలాగే పడుకుంటే మంచినీళ్ళు తాగకుండా అలా పడుకునేసరికి ఆత్మ ఉంటుంది కదండి, నిద్రపోయిన తర్వాత ఆత్మ వచ్చి ఇల్లంతా వెతుకుతూ ఉందంట, నీళ్లు తాగాలి నీళ్లు తాగాలి నీళ్లు తాగాలి అని. ఒక బిందెలో నీళ్ళు ఉంటే ఆత్మ వెళ్ళి తాగుతూ ఉందంట. వీళ్ళ మమ్మీ ఈ లోపు లెగిసి ఆ బిందె మీద మూత లేదేంటి అని చెప్పి గబగబా వెళ్ళి మూత పెట్టేసిందంట. ఆత్మ అందులో ఉండిపోయిందంట.
ఆత్మ అందులో ఉండిపోతే ఈ బాబు చనిపోయాడంటండి. పొద్దున్నే ఇంకా అందరూ అయ్యో బాబు చనిపోయాడు అని చెప్పి ఓ ఊరంతా అందరూ వచ్చి గందరగోళంగా చేస్తూ ఉంటే వాళ్ళ మమ్మీ వెళ్ళి ఆ మూత తీసిందంట దేనికో వాటర్ కోసం. తీయగానే ఆ ఆత్మ వచ్చేసి ఆ బాబులోకి వచ్చేసిందంట. బాబులోకి రాగానే ఇంకా బాబు బతికేశాడు. అందుకని చెప్పి మా మమ్మీ అంటూ ఉంటుంది, నైట్ అప్పుడు ఎప్పుడైనా సరే మీకు కొంచెం వాటర్ అయినట్టు అనిపిస్తే కనుక తప్పకుండా తాగి పడుకోండి, అలా తాగకుండా పడుకోకూడదని. ఇంకా పెద్ద స్టోరీనే ఉందండి, నేను సింపుల్గా చెప్పేసాను అనమాట. మీకు బోర్ కొడుతుంది కదా నేను ఎక్కువసేపు చెప్తా ఉంటే, అందుకని ఎక్కువసేపు చెప్పాలా, చాలా సింపుల్ కదండి. ఇలాగ వాటర్ తాగకపోతేనంట మన ఆత్మలు వెళ్ళిపోయి తాగుతాయంట అండి. జాగ్రత్త. ఈ కథ ఎవరికైనా తెలుసుంటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. మీ మమ్మీ వాళ్ళు కానీ ఎవరైనా చెప్పి ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. ఎవరికైనా తెలుసా తెలీదా, మా అమ్మే చెప్పిందా ఈ కథ అనేది. పప్పు అయితే ఇలా రెడీ అయిపోయిందండి. పప్పు గురించి చెప్పకుండా నేనైతే ఈ మాటలు చెప్పాను, ఎవరు ఏమనుకోవద్దు. అంటే ఈ కూర అందరికీ తెలిసిందే కదా అన్నట్టుగా నేను ఈ స్టోరీ చెప్పాను అనమాట. ఇది చెప్పడానికి అసలు కుదరట్లేదండి, ఎప్పుడు సమయం దొరకట్లేదు అనమాట. పనే సరిపోతుంది అంటే ఇంకా ఏదో ఒకటి ఇంకా షాప్కి వెళ్ళి రావడము, ఈ పెనాలని అదని ఇదని అంకుల్ గారు ప్యాక్ చేయడం అని ఇలాగ పనులు అయితే ఉంటున్నాయండి. సరిపోతుందన్నమాట పని. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే లాస్ట్లో కమ్మగా బాగుంటుంది. మంచి ఫ్రెష్గా ఉండే కొత్తిమీర వేసుకోవాలండి. కొన్ని ఆకులు అయితే ఇప్పుడు బాగోకుండా వస్తున్నాయి, బాగోట్లేదు అసలు ఆకులు. ఇంకా